హాయ్ గైస్, ఈ వీడియోలో వ్యాపారవేత్తలను పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసిన హీరోయిన్స్ ఎవరో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్ asin గారు. asin గారు అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. అయితే asin గారు కెరీర్ పీక్స్ లో ఉండగానే వ్యాపారవేత్త రాహుల్ శర్మ గారిని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. నెంబర్ టూ rabha గారు. rabha గారు ఆ ఒక్కటి అడక్కు మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే rabha గారు రెండు వేల పదిలో వ్యాపారవేత్త ఇంద్రకుమార్ గారిని మ్యారేజ్ చేసుకుని టొరంటోలో సెటిల్ అయ్యారు. నెంబర్ త్రీ reemasen గారు. reemasen గారు చిత్రం మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. అయితే reemasen గారు రెండు వేల పన్నెండులో శివకరణ్ సింగ్ గారిని మ్యారేజ్ చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. నెంబర్ ఫోర్ ankhita గారు. ankhita గారు లాహిర్ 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 లో మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ankhita గారు రెండు వేల పదహారులో విశాల్ అనే వ్యాపారవేత్తను మ్యారేజ్ చేసుకుని న్యూ జెర్సీలో సెటిల్ అయ్యారు. ఈ వీడియోకు ఒక లైక్ చేసి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.